ఒకే ఒక్క మాట, బలిపీఠం మీద సరైన సమర్పణ పెడితేనే భక్తి సెట్ అయింది. రాకల్లో కూడా ఈ పెంతుకోస్తులు, ఈ అపోస్తులు ఈ రకంగా ఆనందిస్తారు, కానీ ఒక్క బోర మోగితే అందరం వెళ్ళిపోతాం, అక్కడ అందరం కలిసే ఉంటాం. వీళ్ళు ఇక్కడ మనకు ఉపదేశం లేదు, అభిషేకం లేదు, సమర్పణ లేదని వీళ్ళు ఏడిపెత్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళి ఆడికన్నా పెద్ద కూర్చున్నాడు ఏం కూర్చుంటా, పోను కూర్చో, అదేమన్నా నా ప్రావిడెంట్ ఫండ్తో తీసిన కుర్చీ ఏం కాదుగా, కూర్చొని ఎవడొద్దన్నాడు. కానీ నేను చెప్పే ఉపదేశం ఏంటంటే యాభై ఒక్క కీర్తన నాలుగో వచనంలో బలి అర్పణ చేత నాతో నిబంధన చేసిన వారినే తీసుకురండి అక్కడికి అన్నాడు. బలి అర్పణతో అంటే ఒక సమర్పణతో, అంటే సరైన సమర్పణతో ఎవరైతే నిబంధన చేస్తారో వాళ్ళనే రాకల్లో తీసుకురమ్మన్నాడు. అసలు నీకు నిబంధన లేదు, సమర్పణ లేదు, ఏమీ లేదు. నువ్వు ఆదివారం వస్తావు, వంద రూపాయలకి ఏత వేస్తావు, ఆ రోజు మట్టుకి తెలసొక్క మన ఇద్దరు నలుగుతాకి వెళ్ళేది డాక్టర్ సగ్గుబియ్యం ఏంటి ఏంటది గంజి.